రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో అద్భుతాలు జరగబోతున్నాయి. ఏంటంటే అద్భుతమైన తీర్పులు కూడా రాబోతున్నాయి. ఆ తీర్పుల ఆధారంగా భవిష్యత్తులో ఇంకా అది అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూస్ జరగబోతాయి. ఏంటంటే తాజాగా వైసీపీ లీడర్ అయినటువంటి కొడాలి నాని మీద ఒక కేసు కంప్లైంట్ ఫైల్ అయింది. ఏంటి ఆ కేసు అంటే, అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడని, బూతులు మాట్లాడుతున్నాడని, ప్రవర్తన సరిగా లేదని చెప్పేసి ఒక లా స్టూడెంట్ కేసు పెట్టింది. సో అది రిజిస్టర్ అయింది. సో దాని మీద ఎంక్వైరీ చాలా ఉంటుంది. ఒకవేళ కోర్టులోకి వెళ్ళి ఈ మాటలు మాట్లాడడం తప్పు, వాడు గీడు అని మాట్లాడడం తప్పు అని కానీ జడ్జి కానీ జడ్జిమెంట్ ఇస్తే రానున్న రోజుల్లో వందల వేలు లక్షల కేసులు ఫైల్ అవుతాయి. ఎందుకంటే ఇది ఒక పార్టీ కాదు, అన్ని పార్టీలో ఉన్నటువంటి సింపథైజర్లు, నాయకులు అందరూ పెక్క తగులుకుంటుంది. కాబట్టి ఆల్ the best.